హాయ్ హాయ్, ఎట్లున్నారు ఇలా? మస్తు మస్తులే. ఇక పెళ్లి రోజు కదా, ఇట్లాంటి పెళ్లి రోజులు మరెన్నో జరుపుకోవాలని దేవుణ్ణి కాకాపడదామని చెప్పేసి ఈయన్నే మన డల్లాస్పురంలో ఉన్న కార్యసిద్ధి హనుమాన్ టెంపుల్కి వచ్చిన. అర్చన ఆల్రెడీ డన్, నెక్స్ట్ తోరణం కడదామని ఇప్పుడే తోరణం తీసుకున్నా. ఈ టెంపుల్ గురించి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ ఉంటాయి, చెప్తా, జర యాద పెట్టుకోండి. రేపు రేపు డాలస్ వస్తే పనికి వస్తాయిగా. చిలుకూరు బాలాజీని వీసా బాలాజీని ఎట్లా అంటామో ఈ హనుమాన్ని వీసా హనుమాన్ అంటాం. అమెరికా రాకముందుండే వీసా కష్టాల కంటే అమెరికా వచ్చిన తర్వాత ఉండే వీసా కష్టాలు వందింతలు ఎక్కువ. ఓన్లీ వీసా అనుకునేరు కాదు, మొత్తం 4 స్తంభాలు ఉంటాయి: ఆరోగ్యము, విద్య, వీసా, ఆస్తి గురించి. సో మన కోరిక ఏదో దానికి సంబంధించిన పోల్కి గ్రీన్ కలర్ తోరణం కట్టేసి, ఇందాక పేపర్ చూపించాను కదా, దానిపైన చిన్న స్తోత్రం ఉంటది. ఆ స్తోత్రం చదువుకుంటూ 11 రౌండ్లు తిరగాలన్నమాట. అమెరికా వచ్చిన 6 ఏండ్లలో ఇది నాలుగోసారి నేను తోరణం కట్టడం. ఇగో ఈ బుడ్డి దానికోసం కూడా తోరణం కట్టిన, అందుకే హనుమ లెక్క సూచి రమ్మంటే కాల్చొస్తుంది. సరే కానీ పెళ్లి రోజు సందర్భంగా కోరిక కోరుకున్నా, నా కోరిక ఏదైనా సరే అది నెరవేరాలని మీరు బలంగా ఆశీర్వదించండి. ఉంటా మళ్ళా.